హలో హలో చల్లో చల్లో కిలో సేల్.
అన్ని రకాల వస్త్రాలపై అప్ టు 66% ఆఫ్.
ఇటీవల జైలు నుంచి విడుదలైన వైసీపీ నాయకుడు వల్లభనేని వంశీని మాజీ మంత్రులు పేర్ని నాని, కొడాలి నాని పరామర్శించారు. గన్నవరంలోని వంశీ ఇంట్లో ఆయన్ను పరామర్శించారు. అయితే ఎదురుగా వంశీ ఉన్న పేర్ని నాని గుర్తుపట్టలేకపోయారు. వంశీ ఎక్కడ ఉన్నాడంటూ కొడాలి నానిని అడగడంతో అక్కడ ఉన్నవారంతా ఒక్కసారిగా నవ్వేశారు. జైలుకు వెళ్ళొచ్చిన తర్వాత వంశీ బరువు తగ్గడంతో పేర్ని నాని ఆయన్ని గుర్తుపట్టలేకపోయారు.
మీరు ఆ రగన్నకి ఏదో చెప్పారంటే నా మీద అందరికీ చెబుతున్నాడు. సినిమాలో లాగా చేస్తున్నాడు, వంశీ మర్చిపోయాను, గుర్తులేదు, ఎవరు మీరు అన్నట్టు మొత్తం ఆయన ఇంట్లో చెబుతున్నాడు అక్కడ.
జైలు నుంచి విడుదలైన తర్వాత ఉంగుటూరు మండలం తేలప్రోలు గ్రామంలోని తన సొంత ఇంటికి వెళ్లిపోయారు వంశీ. దీంతో వంశీ జైలు నుంచి విడుదలైన మొదలు ఆయనను చూసేందుకు అభిమానులు, కార్యకర్తలు, వైసీపీ నాయకులు క్యూ కడుతున్నారు. తాజాగా వల్లభనేని వంశీకి ఇంటికి మాజీ మంత్రులు పేర్ని నాని, కొడాలి నాని వెళ్లి పరామర్శించారు. అనంతరం ఆయన ఆరోగ్యంపై ఆరా తీశారు. రాష్ట్రంలో తాజా రాజకీయ పరిస్థితులు, వైసీపీ నేతలపై అక్రమ కేసులు లాంటి విషయాలపై వారు చర్చించారు. అదేవిధంగా వల్లభనేని వంశీతో పాటు అన్ని కేసులలో అరెస్ట్ అయిన ఆయన అనుచరులను కూడా కొడాలి నాని పలకరించి బాగోగులు తెలుసుకున్నారు. కాగా వంశీపై నమోదైన కేసులన్నింటిలోనూ దేశ అత్యున్నత న్యాయస్థానం ఇటీవలే బెయిల్ ఇచ్చిన విషయం తెలిసిందే. అక్రమ మైనింగ్ కేసులో వంశీకి ఏపీ హైకోర్టు బెయిల్ ఇవ్వడాన్ని తప్పుపడుతూ చంద్రబాబు ప్రభుత్వం సుప్రీంకోర్టును సైతం ఆశ్రయించింది. అనంతరం హైకోర్టు తీర్పును సమర్థించింది. 137 రోజుల తర్వాత వంశీ విడుదలయ్యారు. ఆ వెంటనే ఆయన తాడేపల్లిలో పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కలిశారు. ఆయనకు కృతజ్ఞతలు తెలిపారు. కష్టకాలంలో అండగా నిలిచినందుకు జగన్కు వంశీ దంపతులు ధన్యవాదాలు తెలియజేశారు.
అది వచ్చినాక ఈ రెండు పెట్టేది. అది 45 రోజులు బెయిల్ వచ్చేస్తే అప్పుడే పెట్టేవారు కదా.
ఏదో నీకు నచ్చిన స్టోరీ ఒకటి చెప్పేవే.
అన్న రోజు
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.